నా పేరు ద్రోణాదుల లక్ష్మీ ప్రసన్న. నాకు సర్వైకల్ డిస్క్ ప్రాబ్లం ఉందని చెప్పని చెప్పారు.
నా పేరు సాయి అండి. మా అత్తయ్య గారు లక్ష్మీ ప్రసన్న గారు. ఫస్ట్ ఏమైందంటే దీనికి కొద్దిగా బ్యాక్ పెయిన్‌గా వచ్చి వంగి నడుస్తున్నారు కొద్దిగా. మనం ఏందని అనుకున్నాము. తర్వాత చూస్తే కొద్దిగా క్యాన్సర్ సెల్స్ ఉన్నాయని చెప్పారు. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్ దగ్గర ఉన్నాయని చెప్పారు. మనం చేసుకున్నాం ట్రీట్మెంట్. ఇక్కడ హాస్పిటల్‌లో తీసుకున్నాం. అక్కడ చేసుకుంటే మనం పునర్జన్మ కూడా తెలుసుకున్నాం. ఇలా ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా మనకి ఉందని. అది వాడితే ఇది వాడితే కూడా ప్రాబ్లం లేదని చెప్పారు. అక్కడ వాళ్ళని అడిగా, ఇక్కడ వీళ్ళని అడిగాము. సో మనం రెండు మెడిసిన్స్ వాడుతూ వచ్చాము. మనకి సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది ట్రీట్మెంటు. ఇంతకుముందు వీల్ చైర్లో వచ్చేవాళ్ళు, నడవలేని కూడా ఒక టూ త్రీ కొద్దిగా నడిచేవాళ్ళు అంతే. కానీ ఇప్పుడు నడుచుకుంటా వస్తున్నారు, తిరుగుతున్నారు, బాగానే ఉన్నారు. వచ్చింది మనకి. మనకి ఇంతకుముందు కొద్దిగా నీరసంగా ఉండటం కానీ ఎక్కువసేపు కూర్చోవడం కూడా ఉండేది కదా, ఎక్కువసేపు పడుకునేవాళ్ళు ఇప్పుడు కూర్చునే ఉన్నారు. మనకు అంతా సెట్ అయిపోయింది. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవు, నార్మల్గానే ఉంది మనకి. మనకి ఫ్యామిలీ హిస్టరీ, లైఫ్ స్టైల్ అది ఏం లేదు, నార్మల్గానే వచ్చింది అది. అసలు మనం బ్యాక్ పెయిన్ నార్మల్ అనుకున్నాం కానీ మనకి ఎంఆర్ఐ తీసినప్పుడు అర్థమైంది ఇది క్యాన్సర్ ఉంది, అక్కడ బోన్ దగ్గర ఉంది, అది ఇన్ఫెక్ట్ చేస్తుంది అని, ప్రెషర్ ఇస్తుంది అని చెప్పి తెలుసుకున్నాం అనమాట. అంతే. అది ఇప్పుడు మామూలుగా మనం ఎంత వాడుతున్నాం ఆయుర్వేదిక్ అనేది న్యాచురల్ ట్రీట్మెంటే కదా, ఆయుర్వేదిక్ ఎఫెక్ట్ కాదని తెలుసుకున్నాము. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు, అది వాడుతున్నా ఇది వాడుతున్నారు అని చెప్పి మనం కాంటాక్ట్ అయ్యి తెలుసుకున్నాం.
అందుకనేసి పునర్జన్మ మాకు తెలిసిన వాళ్ళు చెప్తే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నొప్పి వచ్చిందండి బ్యాక్ సైడు. తర్వాత ఇక్కడ కాళ్ళ దగ్గర నరాలు నొప్పిగా ఉండింది. తర్వాత బాగా ఎక్కువైంది, అది అసలు నడవనీయలేదు. పునర్జన్మ వాడిన తర్వాత బాగుంది. నడుము నొప్పి తగ్గింది, ఇక్కడ నొప్పి కొద్దిగా తగ్గింది. ఆకలి బాగానే ఉందండి.